నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం మనం చూస్తే ఆ ముగ్గురి మధ్య పోటీ కీలక దశకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోరు ఈ నెల 25 సాయంత్రం 4 గంటలతో ముగియనున్న ప్రచారం. ఈ నెల 27 జరగనున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక. మొత్తం ఓటర్లు 22,493 మంది, పోలింగ్ కేంద్రాలు 123. ప్రధానంగా చూస్తూ ఉన్నాం, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. అభ్యర్థులు అన్ని ప్రాంతాల్లోనూ చుట్టుముడుతూ ఉన్నారు, ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. ఉపాధ్యాయ సంఘాలు సైతం తాము మద్దతు ఇచ్చే అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తూ ఉన్నాయి. గతం కంటే ఈసారి ఓటర్లు పెరిగారు, పోటీ చేస్తున్న వారి సంఖ్య కూడా పెరిగింది. దీంతో మొదట ప్రాధాన్యత ఓటుపైనే అందరూ దృష్టి సారిస్తూ ఉన్నారు. పోటీ చేసిన వారికి మొత్తం పోలైన ఓట్లు కనీసం 50% ఓట్లు రావాలి, లేకుంటే రెండవ ప్రాధాన్యత ఓటుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మద్దతు ఇవ్వని వారిని కూడా పోటీలో ఉన్నవారు రెండో ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థిస్తూ ఉన్నారు. ఈసారి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. అయితే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ వారి మధ్యలోనే ఎక్కువగా ఉంది. 10 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ప్రధాన పోటీ మాత్రం పీడీఎఫ్ అభ్యర్థి కోరెడ్ల విజయగౌరి, పిఆర్టీ అభ్యర్థి గాదెల శ్రీనివాసనాయుడు, ఏపీటీఎఫ్ బలపరుస్తున్న అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ మధ్య పోటీ ఎక్కువగా ఉంటుందని ఉపాధ్యాయ సంఘాలు పేర్కొంటున్నాయి. విజయగౌరికి ఉత్తరాంధ్ర బలమైన యూటీఎఫ్ సంఘాల మద్దతు ఇస్తుండటంతో రఘువర్మకు టీడీపీ పట్టభద్రులు ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవులు మద్దతు ప్రకటించారు. పిఆర్టీఏ అభ్యర్థి గాదెల శ్రీనివాస నాయుడుకు బీజేపీ నాయకులు మాజీ పట్టభద్రులు ఎమ్మెల్సీ పివి మాధవ్ మద్దతు ప్రకటించారు. దీంతో ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల పోరు వీరు ముగ్గురు మధ్య ఉంటుందని రాజకీయ విశ్లేషకులు ఎక్కువగా చెప్తూ ఉన్నారు. అయితే మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, విజయనగరంలో కీలక దశకు చేరింది ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు. అయితే ఈ ముగ్గురు మధ్య ఎక్కువ పోటీ ఉంది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, కోరెడ్ల విజయభాస్కరి, డాక్టర్ గాదెల శ్రీనివాస నాయుడు, పాకలపాటి రఘువర్మ కూడా మనం బిగ్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలైతే మాత్రము రసవత్తరంగా మారిందని మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క ఉద్యోగ సంఘాలు, మరో పక్క రాజకీయ నాయకులు కూడా ఎక్కువగా మద్దతు ఇవ్వడంతో ఈసారి ఉత్తరాంధ్రలో ఉత్కంఠంగా మారబోతుంది. ఎవరు గెలుస్తారా, మొదటి ప్రాధాన్యతలో ఎవరు ఉంటారా అని ఇక్కడైతే మాత్రం బిగ్ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం ఇక్కడ గాదెల శ్రీనివాస నాయుడు, అలాగే పాకలపాటి రఘువర్మ, కోరెడ్ల విజయభాస్కర్ ఈ ముగ్గురు కూడాను ఈసారి చాలా కీలకంగా మారబోతుంది విజయనగరం ఎమ్మెల్సీ అయితే మాత్రం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూస్తే ఎన్నికల విధుల్లో అప్రమత్తం జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నికల విధుల నిర్వహణ సమయంలో అప్రమత్తంగా ఉండాలని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సిబ్బందికి జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించారు. పీఓలు, ఏపీఓలు, జోనల్ అధికారులు కలెక్టరేట్ ఆడిటోరియంలో మంగళవారం నిర్వహించిన మొదటి విడత శిక్షణలో ఆయన మాట్లాడారు. ఎన్నికల విధులు ఎన్నిసార్లు నిర్వహించినా ఏమాత్రం అలసత్వం చూపించకూడదని అన్నారు. ఎప్పటికప్పుడు నిబంధనలు మారుతూ ఉంటాయని, కొత్త ఆదేశాలు వస్తూ ఉంటాయని వాటన్నిటిని చదివి అర్థం చేసుకోవాలన్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం నడుచుకోవాలని, సొంత నిర్ణయాలు పనికిరావని స్పష్టం చేశారు. బ్యాలెట్ పత్రాలు, ఈవీఎంల ద్వారా జరిగే ఎన్నికల మధ్య కొన్ని తేడాలు ఉంటాయన్నారు. వీటిని ప్రతి ఒక్కరూ గ్రహించాలని చెప్పారు. డిఆర్ఓ శ్రీనివాసరావు ఎన్నికల సిబ్బంది లేవనెత్తిన సందేహాలు కూడా నివృత్తి చేశారు. అయితే మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, ఇక్కడ కలెక్టర్ చెప్తూ ఉన్నారు ఎన్నికల విధుల్లో అప్రమత్తం అవ్వాలి. ఇక్కడ ఎన్నికల విధి నిర్వహణలో అది ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే మాత్రం దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పటికప్పుడు కొన్ని మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి. అప్రమత్తంగా ఉండకూడదు, జాప్యం జరగకూడదు. ప్రతి ఒక్కరూ కూడాను విధి నిర్వహణలో మాత్రం ఎవరైనా సరే అసహనం వహిస్తే మాత్రం కఠిన చర్యలు కూడా తీసుకుంటామని ఇక్కడ తెలుస్తూనే ఉంది, కలెక్టర్ చెప్తూ ఉన్నారు. అలాగే మరొక ప్రధానమైన అంశం విజయనగరంలో చూస్తే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పిహెచ్సిలో ప్రసవ సేవలు అందించాలి, లేదంటే చర్యలు తప్పవని డిఎంహెచ్ఓ జీవనరాణి హెచ్చరించారు. జిల్లా వైద్య ఆరోగ్య కార్యాలయంలో 10 పిహెచ్సిలో వైద్యాధికారులు సిబ్బందితో మంగళవారం మాట్లాడారు. నెల నెల వైద్య పరీక్షలు తప్పనిసరిగా జరపాలన్నారు. గర్భిణీలు నమోదు, మాతా శిశు మరణాలను నివారించాలన్నారు. హై రిస్క్ గర్భిణీలను ముందస్తుగా ఆసుపత్రిలో చేర్పించాలని, క్షయవ్యాధిపై ప్రజలకు అవగాహన కల్పించాలని, క్షయవ్యాధి నివారణ నిర్ధారణ అయిన వారికి మాత్రము మందులు అందజేయాలని అన్నారు. సమావేశంలో మాట్లాడుతున్న ఇక్కడ చూస్తూనే ఉన్నాం, పిహెచ్సిలో ప్రసవ సేవలు అయితే మాత్రం అందించాలి. అత్యవసర పరిస్థితులు అయితే మాత్రం ముందస్తుగానే మనం గ్రహించాలి, లేకపోతే మాత్రం తగు చర్యలు తీసుకుంటామని ఇక్కడ జీవనాన్ని ఇక్కడ తెలుపుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన విషయం మనం చూస్తే ఉద్యోగులను కొనసాగించండి అని అంటూ జేడీవైవి రమణకు వినతిపత్రం అందిస్తూ ఉన్నారు. పశు ఆరోగ్య సేవ వాహన ఉద్యోగస్తులు, సంచార పశు ఆరోగ్య సేవ వాహనాల్లో పనిచేస్తున్న ఉద్యోగులను కొనసాగించాలని కోరుతూ జాయింట్ కలెక్టర్ సేతు మాధవ్కి పశు సంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ రమణకి వినతి పత్రాలు అందించారు. అయితే ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడుతూ పశు సంవర్ధక శాఖ పరిధిలో ఉన్న సంచారక పశు ఆరోగ్య సేవ వాహనాలు రాష్ట్ర వ్యాప్తంగా 350 మంది కాంట్రాక్టు ఉద్యోగులు ఏజెన్సీ పరిధిలో 3 ఏళ్లుగా పనిచేస్తూ ఉన్నాము. ఈ నెల 15తో కాల పరిమితి ముగుస్తుంది. ఉద్యోగుల నుంచి తొలగించినట్టు లేఖలు పంపడం ప్రభుత్వానికి తగదన్నారు. దీనికి ఏజెన్సీలు మారిన ప్రభుత్వం అప్పటి వరకు పనిచేసిన ఉద్యోగులు నూతన సర్వీసు ఆ ప్రొవైడర్లతో కొనసాగిస్తూ గుర్తు చేస్తున్న కనీస వేతనాలతో కొనసాగించాలని కార్యక్రమంలో అయితే చెప్తూ ఉన్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాం పశుసంవర్ధక శాఖ అయితే మాత్రము ఇప్పటికే వాళ్ళ యొక్క కాల పరిమితి ఏజెన్సీ అయిపోతుంది. ఇప్పుడు మా ఉద్యోగ నోటీసులు ఇస్తే మేము రోడ్డున పడతాం. ఖచ్చితంగా మీరు ఎలాగైనా సరే మమ్మల్ని కొనసాగించాలి, కానీ ఒకేసారి ఇప్పుడు ఉద్యోగాలు తీస్తే మా పరిస్థితి ఏంటి అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన కథనం మనం చూస్తే బారిక బంద దురాక్రమణ చిత్రంలో చూస్తూ ఉన్నాం. ఆ బారిక బంద చుట్టూ ఆ ఎన్ఆర్ఐ వేసిన ఫెన్సింగ్ పోల్స్ మనం చూస్తూ ఉన్నాం. బంద ఆక్రమణపై ఆందోళన వ్యక్తం చేస్తున్న ఆ ఇంగిలాపల్లి రైతులైతే చూస్తూ ఉన్నాం. రైతుల పొలాలకు వెళ్లకుండా భారీ బందగట్టుపై అమర్చిన, అంటే సొంత భూమిలాగే మొత్తం ఫెన్సింగ్ జరిగింది. చిత్రంలో చుట్టూ ఫెన్సింగ్ వేసినది దత్తిరాజేరు మండలం ఇంగలాపల్లి రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 179లో ఎకరా 60 సెంట్లు విస్తీర్ణం కలిగిన బారిక బంద, దాని చుట్టూ భూములు కొనుగోలు చేసిన ఆ ఎన్ఆర్ఐ బందను ఆక్రమించేశాడు. చుట్టూ ఫెన్సింగ్ పోల్స్ వేయడంతో ఇంగలాపల్లి గ్రామ రైతుల పొలాలకు వెళ్లేందుకు మార్గం కొరువైంది. ఇన్నాళ్ళు బందగట్టుపై నుంచి పొలాలకు చేరుకునేవారు ఇప్పుడు దాన్ని ఆక్రమించడం, ఎవరు వెళ్లకుండా గేటు ఏర్పడడంతో వ్యవసాయ ఉత్పత్తులు తెచ్చుకునేందుకు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గ్రామానికి చెందిన రైతులు కిలప తప్పనాయుడు, గర్భాపు శ్రీనివాసరావు వీళ్ళందరూ కూడా బంద ఆక్రమణలు తొలగించాలని కోరారు. ఇదే విషయంపై డిటి వరప్రసాద్ మాట్లాడుతూ రైతుల నుంచి ఫిర్యాదు అందిందని సిబ్బందిని పంపించి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తామని ఆ రెవెన్యూ అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఫెన్సింగ్ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ బంద్ అయితే ఆక్రమణ అయింది. వ్యవసాయ కూలీలు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. సొంత పొలాల్లాగే పూర్తి స్థాయిలో ఫెన్సింగ్ కూడా వేయడం జరిగింది. దీంతో రైతులు వెళ్ళడానికి పొలాలకు వెళ్లకుండా my gate కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. దీనికి రెవెన్యూ అధికారుల దృష్టి కూడా రైతులు తీసుకువెళ్లారు. అయితే రెవెన్యూ అధికారులు పరిశీలించి తక్షణమే చర్యలు తీసుకుంటామని తెలుపుతూ ఉన్నారు. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.